తదుపరి జనమేజయుడు తిరిగి ఇట్లడిగెను: వ్యాసమహర్షి, నీవు సకల జ్ఞానములకు అపారమైన భాండాగారము. నీ అంతఃకరణము పవిత్రమైనది. నీ దయచేతనే మా కులము వృద్ధి చెందినది. ప్రభు, స్వయముగా భగవంతుడు యదువంశమునందు పుత్రరూపమున అవతరించెను. ఆ వంశము వారందరును మిగుల ప్రతాపవంతులు. దేవగణములు కూడా వారిని సత్కరించుచుండిరి. వసుదేవుడు ఆనక దుందుభి అను పేరుతో ప్రసిద్ధుడు. శూరసేన నందనుడు మహానుభావుడగు అతడు సదా ధర్మపాలనయందే ఆసక్తుడై ఉండెను. అట్టి వానిని కంసుడు కారాగారమునందు బంధించెను. తన ధర్మపత్నియగు దేవకితో కూడి అతడెట్టి అపరాధమునరించెను? దేవకీదేవి యొక్క ఆరుగురు కుమారులు ఎందుకు సంహరింపబడిరి? కంసుడు కూడా యయాతి యొక్క వంశజుడే కదా! అతనితో ఈ అసహ్యకరమైన పని ఎట్లు జరిగెను? కారాగారమునందు భగవంతుడగు శ్రీహరి అవతరించుటకు కారణమేమి? ఇట్లు భగవంతుడగు శ్రీకృష్ణుని అవతారమును, ఆయనకు పాండవులతో గల సంబంధమును గురించిన అనేక సందేహములు కలిగి మరలా జనమేజయుడు ఇట్లు వచించెను. క్షత్రియ వంశమున జన్మించిన మనుజుడెవ్వడునూ బ్రాహ్మణుని ద్వేషించడు. మునీంద్ర, నా తండ్రి మౌనమును వహించి తాపస జీవితమును గడుపుచున్న బ్రాహ్మణునకు ద్వేషి ఎట్లయ్యెను? దయానిధి, ఇట్టివి అనేక సందేహములతో నా మనస్సు మిగుల వ్యాకులతకు లోనగుచున్నది. సాధుపుంగవ, మీరు పితృతుల్యులు. సకల విషయములు మీకు తెలిసినవే. అందువలన దయచేసి నా చిత్తమునకు ప్రశాంతతను చేకూర్చుడు. అప్పుడు సూత మహర్షి ఇట్లు చెప్పెను. ఇట్లు పరీక్షిత్తు కుమారుడు జనమేజయుడు సత్యవతీ నందనుడగు వ్యాసుని ప్రశ్నించి మౌనమును వహించెను. అప్పుడు పురాణములను సంపూర్ణముగా ఎరిగినవాడు, ప్రవచన కుశలుడు అగు వ్యాసుడు అతని సందేహములను తొలగించు వచనములు ఇట్లు పలికెను. రాజా, ఈ విషయమున ఏమి చెప్పనగును? కర్మగతి మిగుల బలీయమైనది. దేవతలు కూడా దీనిని తెలుసుకొనుటకు అసమర్థులు. ఇక మానవుల సంగతి చెప్పనేలా? ఈ త్రిగుణాత్మక బ్రహ్మాండము ప్రాదుర్భవించినప్పటి నుండి దీనికి కర్మతో సంబంధము కలదు. చరాచరముల ఉత్పత్తికి కర్మయే కారణము. జీవుడు సహజముగా జనన మరణ రహితుడైనప్పటికీ కర్మరూప బీజ ప్రభావమున అనేక యోనులందు పదే పదే జనన మరణములను పొందుచుండును. కర్మ అంతరించగనే జీవునకు దేహముతో ఎట్టి సంబంధము ఉండదు. ఉత్తమము, నింద్యము, ఉత్తమ నింద్య, మిశ్రితము అను మూడు గుణములతో ఈ జగత్తు వ్యాపించి ఉన్నది. తత్వరహస్యము నెరిగిన విద్వాంసులు కర్మభేదములను మూడు విధములుగా చెప్పుదురు. అవి సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, వర్తమానములని మూడు విధములు. ఈ దేహమునందు వర్తమానములని మూ ఈ దేహమునందు కర్మలతో కూడిన ఈ మూడు గతులను సమ్మిశ్రితమై ఉండును. రాజా, బ్రహ్మ మొదలగుగా గల సమస్తమును ఆ కర్మాధీనముననే విహరింతురు. మహారాజా, సుఖదుఖములు, జరామృత్యువులు, హర్షశోకములు, కామక్రోధ లోభములు ఇవన్నీయు దేహ సంబంధమైన గుణములు. ప్రారబ్ధ ప్రేరణ ప్రేరణ వలన అన్నిటి మీద వీటి ప్రభావముండును. రాగద్వేషాది భావములు స్వర్గమునకు కూడా మినహాయింపు కాదు. దేవతలకు, మానవులకు, పశువులకు అందరకు వీటితో సంబంధముండును. ఈ సమస్త వికారములకు దేహముతో సంబంధముండును. పూర్వజన్మమున చేసుకొనిన వైర స్నేహభావములు ఈ శరీరమున ఆశ్రయమును పొందును. కర్మశేషము లేనిచో ప్రాణుల ఉత్పత్తి జరుగుట అసంభవము. కర్మ విషయమున ఈ కారణము నిత్యమని చెప్పబడును. దీనివలన చరాచర సకల జగత్తును సాధారణ జనులు నిత్యమని భావించెదరు. ఈ జగత్తు నిత్యమా అనిత్యమా అని పరిశీలించుట ఎందు మునిగణములు నిరంతరము నిమగ్నులై ఉందురు. కానీ జగత్తు యొక్క నిత్యానిత్యములను గురించి తెలిసికొనలేకపోతున్నారు. ఎందుకనగా మాయా సామ్రాజ్యమునందు ఈ జగత్తు నిత్యమనియే తోచును. కారణముండినచో కార్యము లోపించినదని ఎట్లు చెప్పనగును? కర్మబంధమునందు చిక్కుకొని ఉండగా ఈ సకల జగత్తు పరివర్తనశీలమై ఉన్నది. జీవులు నీచయోనియందు కూడా జన్మింపవలసి వచ్చును. జీవుడు స్వతంత్రుడైనచో ఈ స్థితి ఎందుకు కలుగును? స్వర్గమునందు అనేక భోగములు అనుభవించుచు సౌకర్యమును వదిలిపెట్టి మలమూత్రముల భాండాగారమునందు భయభీతులై ఉండుటకు ఎవరు కోరుకుందురు? పుష్పములతో ఆడుకొనుట, జలవిహారములు సలుపుట, సుఖాసనముల అధిరోహించు ఆనందమును పరిత్యజించి బుద్ధిమంతులెవ్వరునూ గర్భవాసమున వసింపకోరరు. దివ్య శయ్యలు, కోమలమగ్గు దిండులను వదిలిపెట్టి గర్భమునందు తలక్రిందులుగా పడుకొని ఉండుట విఘ్నులెవ్వరికి అభీష్టమగును? అనేక భావములతో విలసిల్లు సంగీత నృత్యముల వాద్యములను వదలి నరకమున నివసించు ఆలోచన ఎవరికుండును? లక్ష్మీ కృప వలన లభ్యమైన మధుర రసమును వదిలి పరిత్యజించదగిన విషా విష్ఠామూత్ర దుర్గంధభరితమగు రసమును ఎవరు త్రాగగోరెదరు? గర్భవాసమునకు మించిన నరకము త్రిలోకములందేదియునూ లేదు. గర్భవాసమునకు భయభీతులై మునిగణములు కఠిన తపస్సునందు లగ్నమగుదురు. రాజ్యమును ఉత్తమ భోగములను పరిత్యజించి వనమునకు వెళ్ళు ప్రవృత్తిని బుద్ధిమంతులు కలిగియుందురు. యోగ్యులగు వ్యక్తులు కూడా ఆ గర్భవాసమునకు భయపడుచుందురు. అట్టి దానినెవరు కోరుదురు? గర్భవాసమున కీటకములు క్రిములు బాధపెట్టుచుండును. క్రింద నుండి జఠరాగ్ని తాపము పీడించుచుండును. దయావిహీనముగా బంధింపబడి ఉండవలెను. రాజా, అట్టి గర్భమున సుఖమెక్కడిది? కారాగారమున ఉండుట ఉత్తమమేమో కాని లోహపు సంకెళ్లలో బంధింపబడుట సుఖము కావచ్చునేమో కాని క్షణమైనను గర్భమునందుండుట దుర్భరమగును. పది నెలల వరకు గర్భమున నుండి అనేక నరకయాతనలను జీవుడు అనుభవించును.